Hello everyone, welcome to our channel. Episode seventh మన్నించు ఓ ప్రేమ. సాయంత్రం అవుతుండగా మళ్ళీ కిచిడి చేసుకువచ్చి లేపి తినిపించింది మను. అది కొద్దిగా తిని పడుకున్నాడు మహి. చీకటి పడుతూ ఉండగా ఫ్రెష్ అయి వచ్చి మహిని చూడ్డానికి వెళ్ళింది మను. ప్రశాంతంగా నిద్రపోతున్న మహిని చూసి దగ్గర కూర్చొని తనకి తెలియకుండానే ఫణి తలలో చేయి పెట్టినట్లు పెట్టి వేళ్లతో నిమిరింది. అలా నిమరడం బాగుందేమో మహి పూర్తిగా మను వైపుకి తిరిగి పడుకున్నాడు. మహి కదిలేసరికి లేస్తున్నాడేమోనని టెన్షన్తో చెయ్యి వెనక్కు తీసుకోబోయింది మను. నిద్రలోనే మను చెయ్యిని పట్టుకొని మళ్ళీ తలలో పెట్టుకున్నాడు మహి. దానితో మనుకి టెన్షన్ వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. ప్లీజ్ తీయకు, అలాగే అంటూ ఉండు అని మహి కలవరించడం విని మళ్ళీ పక్కన కూర్చుని తలలో నుదురు మీద వేళ్లతో మసాజ్ చేసింది మను. మహి మను టచ్ని ఫీల్ అవుతూ చేయి తీసుకొని దగ్గరికి లాక్కునేసరికి మనుకి హార్ట్ అటాక్ వచ్చినంత పనయింది. దగ్గరకు లాక్కొని హగ్ చేసుకుంటూ I love you అవి అన్నాడు మహి. అప్పటి వరకు మహి దగ్గరికి తీసుకుంటూనే టెన్షన్ వచ్చిన మనుకి ఇప్పుడు తన నోటి నుంచి వేరే అమ్మాయి పేరు వినేసరికి తల గిర్రున తిరిగిపోయి గుండెల్లో ఎవరో పదునైన కత్తితో బలంగా దించినంత బాధ వేయడంతో మహిని వదిలించుకొని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది. మను వదిలించుకునేసరికి మెలకువ వచ్చిన మహి ఒక్కసారిగా బెడ్ మీద నుంచి లేచి కూర్చుని బయటికి వెళ్ళిపోతున్న మనుని చూసి అంతకుముందు తానేం చేశాడో గుర్తు చేసుకొని తల కొట్టుకొని చేతిని బెడ్ హెడ్ బోర్డుకేసి గట్టిగా కొట్టుకుంటూ ఛా, నేనేం చేశాను, అలా ఎలా కంట్రోల్ లేకుండా మనుని అనుకుంటూ తనకి నా మొహం ఎలా చూపించాలి అని లోపల లోపలే తెగ ఫీల్ అయ్యాడు. మను తన గదిలోకి వెళ్ళి డోర్ పెట్టుకొని బెడ్కి ఆనుకొని కింద కూర్చుని మోకాళ్ళని చేతులతో చుట్టుకొని ఏడుస్తూ తన లైఫ్లో ప్రేమ అనేది ఒక శాపమని, లైఫ్లో ఎవరినీ ప్రేమించకూడదని, ప్రేమిస్తే మనసు ముక్కలు చేస్తారని, తనని ఎన్ని ముక్కలు చేసే ప్రేమకి తన జీవితంలో చోటు లేదని గట్టిగా డిసైడ్ అయ్యింది. జీవితంలో ఒకసారి ప్రేమ పుట్టింది. ఆ ప్రేమ వెనుక పిచ్చిగా పరుగులు తీసింది. చివరకు ఏం మిగిలింది? హృదయం ముక్కలైపోయింది. ఇప్పటికీ కూడా కొన్ని భాగాలు దొరకలేదు, దొరుకుతాయో లేదో కూడా తెలియదు. అలాంటప్పుడు మళ్ళీ చేసిన పొరపాట్లే చేస్తూ ఎందుకు నన్ను నేనే చంపుకోవడం?
ఇంకా నేను నా గుండెకు అంత కష్టాన్ని ఇవ్వను. I'm sorry, please ఈసారికి నన్ను క్షమించు అంటూ గుండె మీద చేయి పెట్టుకొని అడుగుతూ కళ్ళు తుడిచేసుకుంది. ఇంకా ఆ రాత్రంతా మను గది నుంచి బయటకు వెళ్ళలేదు. మహీకి గిల్టీ ఫీలింగ్ లోపలే తినేయడం మొదలుపెట్టేసరికి ఉదయం లేవగానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మను లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రేమ లేకపోయినా భార్య తనకుండే బాధ్యతలని తల వంచి మహీకి ఎలా ఉందోనని చెక్ చేయడానికి గదిలోకి వెళ్ళింది. అక్కడ మహీ బెడ్ మీద లేకపోవడంతో వాష్రూమ్ డోర్ తీసింది. అది ఓపెన్ అవడంతో మహీ లోపల కూడా లేడని అర్థమై క్లోజెట్ తీసి చూసింది. జాగింగ్ డ్రెస్, షూస్ కూడా అక్కడే ఉండేసరికి తన ల్యాప్టాప్ బ్యాగ్ వైపు చూసి అది లేకపోయేసరికి మహీ ఆఫీస్కి వెళ్ళిపోయాడని తెలిసి ఇంతే జీవితం అన్నట్లుగా ఒక నిట్టూర్పు వదిలి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని తాగి బ్రేక్ఫాస్ట్ చేయకుండానే రెస్టారెంట్కి బయలుదేరింది. మధ్యాహ్నం నిఖిల్ లంచ్కి వచ్చి శృతితో ముచ్చట్లలో మునిగిపోయాడు. నిఖిల్ మనుతో శృతితో ఈక్వల్గా ముచ్చట్లు పెడుతూ ఇంచుమించు చాలా క్లోజ్ అయ్యాడు. సాయంత్రం ఎప్పట్లాగే ఇంటికి వెళ్ళింది మను. మహి ఇంకా ఇంటికి రాలేదని అర్థమై ఫ్రెష్ అయి వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేసి అన్నీ తను సర్దేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. టెన్ లెవెన్ ట్వెల్వ్ అవుతున్నా మహి ఇంటికి రాలేదు. ఆ ఒక్క రోజే కాదు, వారం రోజులు మను మహి మొహమే చూడలేదు. మహికి మనుని ఫేస్ చేయాలంటే చాలా గిల్టీగా ఉండడంతో ఇంటికి వెళ్ళడమే మానేశాడు. వీకెండ్కి రమ్మని భాగ్య ఫోన్ చేసినా వర్క్ ఉందని చెప్పి తప్పించుకున్నాడు. మహి ఇంటికి రావడం లేదన్న విషయం మను అత్తగారికి, మామగారికి, ఇటు అమ్మా నాన్నలకు కానీ ఎవ్వరికీ చెప్పలేదు. ఆ వారం రోజులు మహి అవి ఫ్లాట్లోనే ఉన్నాడు. ఆదివారం సెలవు తీసుకుని ఇంట్లో ఉంది మను. కుకింగ్ రెసిపీ బుక్స్ చదువుతున్న మను ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి హాయ్ శృతి అని అంది. హే ఏం చేస్తున్నావే అని అడిగింది శృతి. ఓహో అవును కదా, మర్చిపోయానే అని అంది మను. నాకు తెలుసే నువ్వు మర్చిపోతావని, అందుకే గుర్తు చేయడానికి ఫోన్ చేశాను అని అంది శృతి. ఇప్పుడు లంచ్ కోసం బయటకు వెళ్ళడం అవసరమా? మా ఇంటికి రావే, నీకేం కావాలో నేను చేసి పెడతాను అని అంది మను. అబ్బా ఎప్పుడు మన వంట మనమే వండుకొని ఒళ్ళు హోనం చేసుకోవడం అవసరమా? అలా సరదాగా బయటకు వెళితే మనకు టైం పాస్తో పాటు వేరే రెస్టారెంట్ల రుచులు కూడా తెలుస్తాయి కదే అని అంది శృతి.
తనకిష్టం లేకపోయినా శృతి బలవంతం చేయడంతో బయటకు వెళ్ళడానికి ఒప్పుకుంది మను. You know, నీకు ఈరోజు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, కమ్ ఫాస్ట్ అని అంది శృతి. సర్ప్రైజ్ ఏంటి అది అని అడిగింది మను నవ్వుతూ. అరే ముందే చెప్పేస్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుంది, నువ్వు రా ముందు అని హోటల్ అడ్రస్ లొకేషన్ పంపించింది శృతి. చేసేది లేక బుక్ని పక్కన పెట్టి మొహం కడుక్కొని బొట్టు పెట్టుకొని బ్యాగ్ ఫోన్ కీస్ తీసుకొని శృతి చెప్పిన అడ్రస్కి బయలుదేరింది మను. ఇంటికి చాలా దూరంగా ఉండడంతో శృతిని తిట్టుకుంటూ ఎలాగో హోటల్ దగ్గరకు చేరుకొని కార్ పార్కింగ్ చేసింది మను. అప్పటికే తన కార్ పార్క్ చేసిన నిఖిల్ మనుని చూసి హాయ్ అన్నాడు. హాయ్ నిఖిల్, శృతి వచ్చిందా అని అడిగింది మను. లేదు మను, ఇంకా రాలేదు. లేట్ వచ్చేది కాకుండా ఇంకా సర్ప్రైజ్ అని నా పీస్ని కిలికేసింది అన్నాడు నిఖిల్. అంటే మీకు కూడా అంటించిందా అని అంది మను. అంటే నీకు కూడానా అని అన్నాడు నిఖిల్. హా నిఖిల్ అని అంటూ ఎందుకు లోపలికి వెళ్దాం పదండి అని అంది మను. ఓకే కమ్ అంటూ ఇద్దరూ లోపలికి నడుస్తూ ఉండగా ఒక జంట బయటకి రావడం చూసి మనుకి కాళ్ళ కింద భూమి చీలిపోయి తను అందులోకి వెళ్ళిపోతున్నట్లుగా అనిపించింది. ఆ అమ్మాయి నిఖిల్ని చూసి నవ్వుతూ హాయ్ నిఖిల్ అని పలకరించింది. హాయ్ అవనిక అని తిరిగి విష్ చేశాడు Nikhil. How is your work అని అడిగింది అవి. హా అదే అడుగుతావులే, ఫుల్ ప్రెషర్ అవనిక. నాది సరే, నీ వర్క్ ఎలా ఉంది అని అడిగాడు నిఖిల్. సేమ్ నిఖిల్, ఉరుకులు పరుగులు అయిపోయింది లైఫ్. వన్ డే రెస్ట్ తీసుకుందామంటే మన ఆపర్చునిటీస్ ఎవరు లాగేస్తారో, మనల్ని ఎక్కడ కిందకి లాగేస్తారోనని ఒక్కటే టెన్షన్. నీకు తెలుసు కదా మోడలింగ్లో ఉండే కష్టాలు అని అంది అవనిక. యా, మరి మూవీస్కి కూడా ట్రై చేయొచ్చు కదా అవనిక అన్నాడు నిఖిల్. నా ట్రయల్స్ నేను వేస్తూనే ఉన్నాను యార్, దేనికైనా టైం రావాలి అని అంది అవనిక. అంతే అంతే, నువ్వు తప్పకుండా సూపర్ స్టార్ అవుతావు అవనిక, don't worry అన్నాడు నిఖిల్. Thanks యార్ అని అంది అవనిక హ్యాపీగా నవ్వుతూ. వీళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటూ ఉండగానే మను మహి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అస్సలు మహికి ఏం చేయాలో అర్థం కాక కార్ పార్కింగ్ నుంచి తీయించడానికి వెళ్ళిపోయాడు. స్టాప్ కార్ తెచ్చి ఇచ్చే వరకు నిఖిల్తో మాట్లాడి కార్ రాగానే ఎంజాయ్ your day అని చెప్పి అక్కడి నుంచి కార్ దగ్గరికి వెళ్ళింది అవనిక. మను ఫేస్ చేంజ్ అయిపోయి కాళ్ళు చేతులు వణకడం చూసి మను are you okay అని అడిగాడు నిఖిల్ టెన్షన్ పడుతూ.
I'm okay Nikhil అని అంది మను మొహం మీద చెమటలు తుడుచుకుంటూ. లైఫ్లో ఇంతకంటే వరస్ట్ సిట్యుయేషన్ ఉండదేమో అని తను అనుకున్న ప్రతిసారి ఎందుకు ఉండవు, ఇదిగో చూడు అన్నట్లు కొత్త కొత్త ఇన్సిడెంట్స్ని పరిచయం చేసి తన మనసుతో ఆడుకోవడం విధికి కూడా బాగా అలవాటైపోయింది. తన భర్తని వేరే అమ్మాయి పక్కన చూసి ఇలా అపరిచితురాల్లాగా నటించే అదృష్టం బహుశా తనకి తప్ప ఎవరికీ వచ్చి ఉండదు అనుకుని లోపలికి వెళ్తూ ఆ టెన్షన్లో కాలు తడబడేసరికి అయ్యో మను జాగ్రత్త అంటూ మనుని పట్టుకున్నాడు నిఖిల్. కారులో నుంచి ఇదంతా చూస్తున్న మహికి నిఖిల్ మనుని పట్టుకోవడం చూసి లోపలంతా తగలబడిపోతున్నట్లుగా అనిపించేసరికి అటువైపే కోపంగా చూస్తూ స్టీరింగ్ని ఒక్క గుద్దు గుద్దాడు. అది చూసిన అవనిక ఒక్కసారిగా షాక్ అయి మహి ఏమైంది అని అడిగింది టెన్షన్గా చూస్తూ. మను are you okay? నీ ఒళ్ళేంటి ఇంత చల్లగా ఉంది, హాస్పిటల్కి వెళ్దామా అని అడిగాడు నిఖిల్ కంగారు పడుతూ. No no Nikhil, I am fine, just చెమటలు పట్టాయి అంతే అంటూ అతని నుంచి దూరంగా జరిగి పైట చెంగుతో చెమటలు తుడుచు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసింది మను.